సోది.
కుర్రు సోది చెబుతానమ్మ సోది, కుర్రో కుర్రు సోది చెబుతానమ్మ సోది.
ఓ సోదమ్మ, ఇలా రా.
చెప్పమ్మా.
అఖిల, అఖిల, ఇలా రా అమ్మా.
ఏంటమ్మా మీ సమస్య? కూర్చోండి.
మా అమ్మాయి అఖిలని పాములపాడు ఆదర్శ పాఠ పాఠశాలలో చేర్పించాము. అసలు ఏమీ చదవడం లేదు. నోరు తెరిస్తే అక్షరం ముక్క కూడా రావడం లేదు. మీరే కొంచెం మా అమ్మాయి భవిష్యత్తు గురించి చెప్పండి.
ఉన్నట్టుగా చెప్దాన్, లేనిది లేనట్టు చెప్దాన్. సోది చెబుతానమ్మ సోది, పదమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు. సోది చెబుతానమ్మ సోది, సోది చెప్పించుకోవే తల్లి. ఎంత మాట అంటివే తల్లి, నీ టీచర్లు ఎలా చెబుతున్నారో లేదో అంటివా? నీ బిడ్డలోనే ఏదో లోపం ఉందే తల్లి. విద్యార్థి చేయి చూస్తే మీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు ఏ ప్ర ప్రధానోపాధ్యాయులు గారు ధర్మ ప్రభువులు నాగరవీంద్ర సార్ నాగరవీంద్ర గారు చక్కని విద్యను అందిస్తున్నారే తల్లి. అలాగే మధ్యాహ్న భోజనంలో రుచికరమైన అన్నం భోజనాలు పెట్టిస్తున్నారే తల్లి. అలాగే ఎన్నో సౌకర్యాలను మీ పాఠశాలకు చేస్తున్నారే తల్లి. అలాగే మిగతా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు కావాల్సిన వివరాలను ఎప్పటికప్పుడు అందిస్తున్నారే తల్లి. ఉపాధ్యాయులలో లోపం లేదే తల్లి, నీ బిడ్డలోనే ఏదో లోపం ఉంది. ఇక నుంచి ఆ అమ్మవారి దయ నీ బిడ్డపై ఉంటుంది. నీ బిడ్డ క్రమ క్రమంగా బాగా చదువుకొని గొప్ప ప్రయోజకురాలు ప్రయోజకురాలు అవుతుందే తల్లి. జీవితంలో నీ బిడ్డ ఈ ఈ పాఠశాలకు గొప్ప పేరు తీసుకొస్తుందే తల్లి. అలాగే కలెక్టర్ కూడా అవుతుందే తల్లి. కురో కురు.